హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Shobha small world. ఈ వ్లాగ్ వచ్చేసి దీని ముందు వ్లాగ్ కంటిన్యూషన్ వ్లాగ్ అండి. ఇంకా వ్లాగ్ అయితే లెంత్ అయిపోతుందిలే అని చెప్పేసి ఇంకా అంతవరకు అయితే స్టాప్ చేశాను కదా. దీని ముందు వ్లాగ్లో వచ్చేసి నాన్నని చూడటానికి ఊరికి వెళ్ళి ఉన్నాం కదా చిన్ను నేను. ఇంకా తర్వాత వచ్చేసి ఇది వచ్చి నెక్స్ట్ డే అనమాట. ఇంకా మార్నింగ్ అయితే పని ఏమీ లేదు. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ నాన్నైతే హోటల్ నుంచి తెచ్చారు. ఇంకా నేను చిన్నోడైతే తినేయడం అదంతా దీని ముందు వ్లాగ్లో అయితే షేర్ చేశాను కదా. ఇంకా తర్వాత కొంచెం బట్టలు ఉంటే వాటి అన్నిటిని ఉతికేసేసి తర్వాత మా చిన్నోడు ఇంకా ఏమైనా కాయలు కోయమంటే ఫస్ట్ జాంకాయలు అవి కోసిచ్చేసాను. తర్వాత వచ్చి ఇవి వచ్చి రేగ్గాయలండి. లాస్ట్ ఇయర్ ఇక్కడికి వచ్చినప్పుడు అంటే సమ్మర్లో వచ్చాము, ఆ టైంలో అయితే కాయలు ఏమీ లేవు. అప్పుడు ఏమేమి చెట్లు ఉన్నాయి ఏంటి అవన్నీ అయితే వీడియో తీస్తున్నాను అనమాట. కాకపోతే అప్పుడు కాయలు ఏమి లేవన్నమాట, ఒకటి చెట్టు ఉండింది. ఇంక ఇప్పుడైతే కాయలు కాస్తున్నాయి బాగా రేగ్గాయలు అయితే చూడండి, చూడడానికి భలే ఉన్నాయి కదా. తిన్నా కూడా చాలా స్వీట్గా ఉన్నాయి అనమాట. ఇవి వచ్చి కొండ రేగ్గాయలు కాదు, మామూలు చిన్న రేగ్గాయలే. ఆ చిన్న రేగ్గాయలు పండుతాయి అనమాట. ఇప్పుడు మేము ఆ సిచ్యువేషన్ మేమున్న టైంలో వచ్చేసి అవి పచ్చిగానే ఉన్నాయి. పచ్చిగా అంటే దోరగా ఉన్నాయి అనమాట. తింటే బాగా తీయగా ఉన్నాయి, కాకపోతే పండితే ఇంకా స్వీట్గా ఉంటాయి. సో కాయలు అయితే ఇంకా కోసుకొచ్చుకొని మా చిన్నోడు ఏంటంటే వాటితో ఆట ఆడతాడంట. అరే వాటిని తింటారా ఆట ఆడరు అని చెప్తుంటే ఆహా ఆడుకుంటా అనేసరికి ఒకటి తిని చూడు, నచ్చకపోతే అప్పుడు ఆడుకుందులే అంటే ఇంకా తింటున్నాడు. ఇంకా బాగుందా అని అడుగుతుంటే బాగుందని చెప్తున్నాడు అనమాట. ఇంకా తర్వాత వాడికైతే కొన్ని కాయలు అయితే తీసుకోమని చెప్పేసి ఇంకా తినమని చెప్తే, అంటే ముందు వాడు అది తినే కాయలని తెలియక ఏదో గిన్నెలో వేసుకొని ఆడుకుందామని అడిగాడు. ఇంకా తిన్న తర్వాత బాగున్నాయని చెప్పి, అంటే బాగా తీయగా ఉన్నాయి అనమాట కాయలు కూడా, అందుకని వాడు తిన్నాడు. లేకపోతే పిల్లలు అంత తొందరగా తినరు కదా ఏది పడితే అది. ఇంకా వాడు కూడా కొన్ని కాయలు అయితే తింటున్నాడు. ఇంకా తినిన తర్వాత కొంతసేపు ఆడుకున్నాక ఇంకా చిన్నోడికి అది స్నానం చేపించేసి తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా మధ్యాహ్నం అవ్వగానే మళ్ళీ నాన్న వెళ్ళి పార్సిల్ తీసుకొచ్చేసారు. నాన్నైతే అక్కడే తినేసేసి ఇంకా మాకు పార్సిల్ అయితే తీసుకొచ్చారు. సో ఫస్ట్ అయితే చిన్నోడికి పెడదామని చెప్పి ఇంకా అన్నం అయితే పెడుతున్నాను అనమాట. ఫస్ట్ వాడైతే పప్పు వేసుకుంటా తింటానన్నాడు. ఇంకా సర్లే అని చెప్పి వాడికి పప్పు వేసి అన్నం అయితే కలుపుతున్నాను. ఇంకా వాడైతే ఆడుతానే ఉన్నాడు. ముందు తినరా బాబు, తిన్నా కొంచెంసేపు పడుకుందాం, పొద్దుటి నుంచి పని ఏమీ లేదు. కాకపోతే వాడైతే ఇంకా ఒక్కడే ఉండేసరికి వాడికి ఆడుకోవడానికి ఎవ్వరు లేకపోయేసరికి ఇంకా నాతోనే ఆడుకున్నాడు. ఇంకా వాడు ఎక్కడికి వెళ్తే అక్కడికి అటు వెళ్దామని ఇటు వెళ్దామని అటు ఇటు తిప్పేశాడు అనమాట. కొంచెం సేపు ఇంకా పట్టుకుని ఆట ఆడమని చెప్పి ఇంకా పిల్లలు ఎవ్వరు లేకపోయేసరికి ఇంకా నాతో ఆడేసుకున్నాడు అనమాట. ఇంకా ఇప్పుడు అందుకని చెప్పి తినరా కొంచెంసేపు పడుకుందాం అంటున్నాను. ఇంకా వాడైతే మాత్రం ఆడుతూనే ఉన్నాడు. ఇంకా నేను ఇంక ఇట్లాగా ఆడుతూనే ఉంటాడులే, వాడికి ఫస్ట్ అన్నం పెట్టేసేస్తే వాడికి నిద్ర వస్తుంది, పొద్దున్న నుంచి ఆడుతూనే ఉన్నాడులే అని ఫస్ట్ అయితే అన్నం పెడుతున్నాను. ఇంకా నాన్న తెచ్చిన పార్సిల్ వచ్చేసి పొటాటో ఫ్రై అండి. ఇంక ఇది వచ్చేసి పచ్చడి, మినపబ్యాళ్ళతో పచ్చడి చేస్తారు. మినప గుళ్ళు ఉంటాయి కదా, ఆ గుళ్ళతో పచ్చడి చేస్తారు. సో ఆ పచ్చడి దీని కూడా చాలా ఇయర్స్ అయిపోతుంది. మా వైపు అయితే అట్లా చేయరనమాట మినపగుళ్ళతోటి పచ్చళ్ళు ఏమి. మేము మా చిన్నప్పుడు చేసుకునే వాళ్ళము.
ప్రతిరోజు మనం వండుకొని మనం తిని తిని మనకే బోరు కొడుతుంది. ఎప్పుడన్నా ఇట్లాంటివి ఏదో అంటారు కదా, పొరుగుంటి పుల్లకూర బాగా రుచిగా ఉంటుందని, మనం వండుకొని తిని తిని బోరు కొట్టి ఇట్లాంటి ఎప్పుడైనా తిన్నప్పుడు హోటలే కానీ లేకపోతే ఎవరైనా చేసి పెట్టినప్పుడు కానీ చాలా టేస్టీగా అనిపిస్తాయి మనకి. నాకైతే కూరలన్నీ చాలా బాగా నచ్చినాయి. ఇంకా చిన్నోడికైతే అన్నం పెడుతుంటే బయట కూర్చొని తిందామన్నాడు. ఇంకా మా వాడైతే బయట కూర్చొని తిందామనగానే మాకైతే మా చిన్నప్పుడు రోజులైతే గుర్తొచ్చినాయి. చిన్నప్పుడు ఏంటంటే ఇంకా మార్నింగ్ అంటే స్కూల్కి వెళ్తుంటాం కాబట్టి మా పాటికి మేము తినేసేసి వెళ్ళిపోయేవాళ్ళం హడావుడిగా. ఇంకా మధ్యాహ్నం కూడా అంతే, మధ్యాహ్నం కూడా ఇంకా బాక్స్ అని తీసుకెళ్ళే వాళ్ళం కాదు, కానీ ఇంటికే వచ్చేసి అన్నం తినేసి వెళ్ళిపోయే వాళ్ళము. ఇంకా నైట్ మాత్రం ఇంట్లో ఉన్న అందరం కూర్చొని తినేవాళ్ళం. అది మాత్రం నాకు బాగా నచ్చేదనమాట. అందరికీ అప్పట్లో బయటే కూర్చొని తినేవాళ్ళం అనమాట. నైట్ టైం కూడా బయటే కూర్చొని తినేవాళ్ళము. నాన్న ఇంకా మాతో అయితే ఇంకా అక్క, ఒక ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఒక అన్న అనమాట. మేము నలుగురము, నాన్న అందరం అయితే లైన్గా పీటలు ఉండేవి అప్పుడు. ఇట్లా డైనింగ్ టేబుల్స్ అవేం కాదు, అది కాక బయట కూర్చొని తినడం కదా. సో ఇంకా అందరం తలా ఒక పీట వేసుకొని కూర్చొని ఇంకా అమ్మ అయితే వడ్డిస్తుండేదనమాట. ఇంకా మేమందరం తిన్నాక తను తినేది. నాకు అదొక అలవాటు అయిపోయింది. ఫస్ట్ నుంచి అమ్మని చూసి చూసి అట్లా అలవాటైంది ఏమో తెలియదు, కానీ ఇప్పుడు నాకు కూడా ముందు తినాలంటే తినబుద్ధి కాదు. ఆకలేసినా కూడా అట్లాగే ఉంటాను, కానీ ఫస్ట్ అయితే తినేసాను అనమాట. అందరు తిన్నాక తినడం అదొక అలవాటు అయిపోయింది. మా అమ్మని చూసే నేర్చుకున్నానేమో అనిపిస్తుంది. సో ఇంకా అందరం అలా కూర్చొని తినేవాళ్ళము. అప్పుడు అందరం కూర్చొని తింటుంటే చాలా బాగా అనిపించేది అనమాట, చాలా హాయిగా అనిపించేది. బయట కూర్చొని తింటుంటే ఇంకా ఆకాశం, ఆ చుక్కలు అవన్నీ కూడా కనిపిస్తుండే. అవన్నీ చూసుకుంటూ మేమందరం మాట్లాడుకుంటూ హాయిగా తినేవాళ్ళం. ఇప్పుడు ఎక్కడ చెప్పండి, పిల్లలు ఎవరి పాటికి వాళ్ళు తినడము, ఫోనుల్లో ఫోన్లు చూసుకుంటూ తినడము, లేకపోతే టీవీలు చూస్తూ తినడము, అంతేగాని పేరెంట్స్ పిల్లలు అందరు కలిసి కూర్చొని తినడం అయితే చాలా తక్కువ, చాలా రేర్ కూడా. ఇప్పట్లో అయితే అసలు ఎవరు తినట్లేదేమో అనిపిస్తుంది నాకైతే అలా అందరూ కలిసి. అది కాక పిల్లలు కూడా కొంచెం అల్లరి చేస్తుంటారు కదా అప్పుడు, అందుకని పెద్దవాళ్ళు ఏమంటారు, ముందు పిల్లల్ని పెట్టేసి తర్వాత నేను తింటాను అంటారే కానీ అందరం కూర్చొని తిందామని అయితే ఎవరు అనరు. ఇంకా అట్లా అనిపించింది అనమాట. బయట కూర్చొని తినేసరికి ఇంకా అవన్నీ గుర్తొచ్చినాయి. చిన్నప్పుడు అంతేనండి. ఇంకా అది కాక పల్లెటూరులో అయితే అట్లాగే నైట్ టైం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒకేసారి కూర్చొని బయట కూర్చొని తినేవాళ్ళు అప్పుడు. ఇప్పట్లో అయితే అట్లాంటివి చూద్దామన్నా ఎక్కడ కనిపించినా కూడా కనిపించవు. ఈవెన్ పల్లెటూర్లలో కూడా ఇప్పుడు అట్లా ఎవరు తినట్లేదు. అప్పుడు తిన్నట్లయితే ఇప్పుడు ఎవరు తినట్లేదు అనమాట. ఇప్పుడు పల్లెటూర్లు కూడా పేరుకే అవి పల్లెటూర్లే కానీ ఇంకా అక్కడ దొరకని వస్తువు కానీ అలాంటివి ఏమీ ఉండవు అనమాట. అన్నీ దొరుకుతాయి, అన్నీ అవైలబుల్గా ఉంటాయి అనమాట. సో ఇప్పుడు మా పల్లెటూరు కూడా అలాగే అయిపోయింది. చిన్నప్పుడు ఉన్న ఊరే బాగుండింది, ఇప్పుడున్న ఊరి కన్నా అప్పుడుదే బాగుండేది. అప్పుడు ఏదన్నా అన్నీ దొరికేవి కానీ ఏదన్నా కొంచెం కేక్స్ అట్లాంటివి దొరకాలంటే మాత్రం పక్క ఊరికి పోవాల్సిందే. కాకపోతే ఇప్పుడైతే బేకరీలు అన్నీ వచ్చినాయి, ఒకటికి నాలుగు అట్లా స్వీట్ షాపులు అన్నీ ఉన్నాయి. ఇంకా మా చిన్నప్పుడైతే అవన్నీ ఉండేవి కాదు. ఇప్పుడు పల్లెటూరు కాస్త పట్టణంలాగే తయారైంది, పేరుకి అనమాట అది పల్లెటూరు. సో మా చిన్నోడికి అయితే తినిపించేసిన తర్వాత నేను కూర్చొని తింటున్నాను. ఫస్ట్ అయితే పచ్చడి వేసుకొని ఆ పొటాటో బాగుందనమాట చూడటానికి కూడా, మంచిగా స్పైసీగా చేశారు. ఉడకబెట్టేసి దానికి చిన్నులపాయ కారం వేశారనమాట. అంటే ముక్కల్ని ఏమి నలపకుండా బంగాళదుంపని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసారు, మొత్తం పిసికేయకుండా. సో కొంచెం స్పైసీగా కూడా ఉంది. నాకు ఎట్టకైనా ఫుడ్ కొంచెం స్పైసీగా అయితే నచ్చిద్ది అనమాట. అందుట్లో నాకు పచ్చడితో తినడమే ఎక్కువ ఇష్టం అనమాట. నాన్ వెజ్తో తినే అన్నం కన్నా పచ్చడితో తింటేనే ఒక ముద్ద ఎక్కువ తింటానేమో అనిపిస్తుంది. సో అన్నం పచ్చడి అదంతా వేసుకున్న తర్వాత ఇంకా సాంబార్ వేసుకొని తిన్నాను. సో ప్రతి కూర అయితే చాలా బాగా అనిపించింది రుచిగా. ఇంక ఇక్కడ మేమిద్దరం తిన్నాక చిన్నోడు నేను, ఇంకా చూడండి ఎంత అన్నం మిగిలిందో ఒక్క పార్సిల్కి. ఇంకా నైట్కి కూడా మాకు వచ్చేటట్టుంది. నానైతే అక్కడే భోంచేసేసి మాకు తెచ్చారన్నమాట పార్సిల్, అంత మిగిలిందనమాట అన్నం.
రేయ్ పడుకుందాం కొంచెంసేపు, కొంచెంసేపు బజ్జుందామా?
వద్దు.
పడుకుందారా?
వద్దు.
కొంచెంసేపు నిద్రపోతుందా? ఆడుకోవాలి. లేచిన కాంచి ఆడుతానే ఉన్నావుగా, లేచిన దగ్గర నుంచి ఆడుతానే ఉన్నావు, బజ్జావా?
దా భజనం, దా భజనం. ఆపిల్ తిందాం దా. ఆపిల్ తిందాం దా. Apple, apple.
అక్కడే ఉంచు, అక్కడ చూసుకో, అక్కడ చూసుకో.
Apple, apple. మా, నాది ఆపిల్ ఎక్కడ ఉంది?
అదిగో
ఏంటిది?
ఆపిల్.
పట్టుకోండి. ఏంటి పెద్ద ఆపిల్ ఏది?
తిను నువ్వు కొరుక్కొని.
ఇంకా లేచిన కాంచి ఆడుతానే ఉన్నావు కదా అని చెప్పేసి ఇంకా నేను అన్నం తిన్న తర్వాత కొంతసేపు పడుకుందాం అంటే ముందైతే అసలు ఒప్పుకోలేదనమాట, ఆడుకోవాలన్నాడు. ఇంకా తర్వాత ఏమనుకున్నాడో ఏంటో కానీ పడుకుందాం దా మమ్మీ అన్నాడు. తర్వాత కొంతసేపు అయితే ఇద్దరం పడుకొని లేచిన తర్వాత ఈవినింగ్ అయితే ఇంకా టేబుల్ కనిపించింది అనమాట. ఇంకా రాసుకోవడానికి అని కూర్చున్న స్టడీ టేబుల్ కనిపించేసరికి నేను దాని మీద రాస్తాను రాస్తానని చెప్పి ఇంకా రాయడం మొదలు పెట్టేసేసాడు. ఇంకా ఏబీసీలు రాయంటే ఏబీసీలు రాయడంట. అక్కడ చిన్న బుక్ కనిపించింది అనమాట, డ్రాయింగ్ బుక్. ఇంకా తీసుకొని దాని మీద ఏదేదో గీసేస్తున్నాడు. అవి తర్వాత రాద్దులేరా, ఇంకా డ్రాయింగ్ తర్వాత ఎద్దు, ఏబీసీలు రాయి ఫస్ట్ అంటే రాయడంట. రాయనే రాయను, నేను డ్రాయింగే వేసుకోవాలని చెప్పి ఇంకేదో పక్కన వాటర్ పెట్టుకొని పెద్ద చదివేవాళ్ళలాగా ఇంకా టేబుల్ దొరికినప్పటి నుంచి ఇంకా ఆల్మోస్ట్ ఒక గంట గంట 2 గంటల సేపు అయితే ఇంకా అక్కడ నుంచి కదలేదు, రాస్తున్నట్టు రాస్తా, మధ్య మధ్యలో వాటర్ తాగుతా, పెద్ద ఎగ్జామ్స్ కష్టపడిపోతున్నట్టు ఇంకా అక్కడే ఉండిపోయాడు. సో తర్వాత అయితే కొంతసేపు మళ్ళీ యాజ్ యూజువల్ ఆటలు అయితే మొదలు పెట్టేశాడు అనమాట. తర్వాత కొంతసేపు ఆగి ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ take care, bye bye, thanks.